Welcome back to our channel. ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఫస్ట్ టైం మేమైతే ఈ ఎంగిలిపూల బతుకమ్మని విలేజ్లో కాకుండా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఈసారి ఏంటంటే హంసినితోనే బతుకమ్మని తయారు చేయించాలనుకుంటున్నాను. ఎందుకంటే హంసిని టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండే ఆడుతూ ఉంది యూట్యూబ్లో చూసి. సో అందుకే హంసినితోనే బతుకమ్మ తయారు చేయించాలి అని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడు ఈ ఫెస్టివల్ని అమ్మ ఆర్ అత్తమ్మ వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకునేదాన్ని. కాకపోతే ఈసారి చిన్న చిన్న వర్క్స్ ఉండడం వల్ల ఇక్కడే ఉండిపోయాము. సద్దుల బతుకమ్మకి అయితే కంపల్సరీగా విలేజ్కే వెళ్తాము. అండ్ ఈ వీడియోలో హంసిని అయితే చాలా బాగా రెడీ అయింది ట్రెడిషనల్గా. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఫ్లవర్స్ కోసం ఈవినింగ్ బయటకు వెళ్ళాము. బంతి పూలు, గునుగు పువ్వు, తంగేడు అండ్ సీతమ్మ పూల కోసం ఈవినింగ్ అయితే అలా బయటికి వెళ్ళాము. వెళ్ళి తీసుకొని వచ్చాము. అండ్ గుమ్మడి పూల కోసం అయితే చాలా ట్రై చేసాము, బట్ ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే గౌరమ్మని పెట్టాలి కదా అని చెప్పేసి చాలా ట్రై చేసాము, కానీ ఎక్కడ దొరకలేదు. సో ఇంకా ఆ పసుపు గౌరమ్మతో పెట్టొచ్చు అని చెప్పేసి వచ్చేసాము ఫ్లవర్స్ తీసేసుకొని. ఈ వీడియోలో నేను నాకు తెలిసిన విధంగా ఈ బతుకమ్మ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను నా ఫ్యామిలీతో కలిసి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి ఎలా ఎంజాయ్ చేశారనేది తప్పకుండా కమెంట్ చేయండి. Thank you, bye.